కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు దాటుతోంది. ఖాళీగా ఉన్న వందలాది నామినేటెడ్ పోస్టులు ఎవరికి ఇస్తారని తీవ్ర ఉత్కంఠ నెలకొంది. సెప్టెంబర్ మొదటి వారంలో నామినేటెడ్ పోస్టుల భర్తీ చేయాలని భావించినా విజయవాడను వరదలు ముంచెత్తడంతో వాయిదా వేశారు. నామినేటెడ్ పోస్టుల భర్తీ కూటమి ప్రభుత్వానికి పెద్ద టాస్క్గా మారింది. కష్టపడి పనిచేసిన వారినే అందరం ఎక్కిస్తారా? ఎన్నికల ముందు నేతలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారా? అసలు జనసేన, బీజేపీ షేరెంత అనే ప్రశ్నలకు ఫుల్ స్టాప్ పెట్టారు. ఎవరికి ఏ పదవి ఇవ్వాలో అంతా క్యాల్కులేటెడ్గా ఉన్న పదవులు భర్తీ చేశారు chandrababu naidu. తాజాగా భర్తీ చేసిన 20 నామినేటెడ్ పోస్టుల్లో ముఖ్యంగా TDP పార్టీకి 16 పోస్టులు, జనసేన పార్టీకి 3, బీజేపీ పార్టీకి 1 పదవి దక్కింది. అంతేకాదు, ఈ పోస్టింగ్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలతో పాటు మైనార్టీలకు కూడా ప్రాధాన్యత ఇచ్చింది. ఈ పోస్టుల భర్తీలో ముఖ్యంగా పార్టీ కోసం తీవ్రంగా కృషి చేసిన సామాన్యులకు పెద్దపీట వేసింది. వారికి కీలక పదవులను అప్పగించారు. కూటమి ధర్మానికి అనుగుణంగా భర్తీ చేశారు. పార్టీ కోసం కష్టపడిన వాళ్లు, వ్యక్తిత్వం ఉన్నవాళ్లే ప్రాతిపదికగా ఈ ఎంపిక జరిగింది. 11 మంది కస్టమర్ ఇన్ఛార్జీలు, 6 యూనిట్ ఇన్ఛార్జీలకు పదవులు దక్కాయి. ఓ క్లస్టర్ ఇన్ఛార్జ్కు చైర్మన్ పదవి ఇచ్చారు. నామినేటెడ్ పోస్టుల్లో మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణకు ఆర్టీసీ చైర్మన్ పదవి దక్కింది. ఆయన మచిలీపట్నం నుంచి ఎంపీగా పోటీ చేయాలని భావించారు. కానీ పొత్తుల్లో భాగంగా ఆ సీటు జనసేన పార్టీకి వెళ్లింది. అయినా సరే ఆయన కూటమి గెలుపు కోసం పనిచేశారు. అందుకే నామినేటెడ్ పోస్టులో ఆర్టీసీ చైర్మన్ పదవి దక్కింది. ఆయన TDP లో సీనియర్ నేత కావడంతో కీలక బాధ్యతలు అప్పగించారు chandrababu. కుప్పంలో TDP కి వెన్నుదన్నుగా నిలిచిన మునిరత్నంకి ఆర్టీసీ వైస్ చైర్మన్ పదవి లభించింది. నామినేటెడ్ పదవుల్లో యువతకు ప్రాధాన్యం కల్పించారు. పార్టీ కోసం క్షేత్రస్థాయిలో కష్టపడిన సామాన్య కార్యకర్తలకు పదవులు కట్టబెట్టారు TDP అధినేత cm chandrababu naidu. ప్రతిపక్షాలకు 4 చైర్మన్ పదవులు, వివిధ కార్పొరేషన్లలో డైరెక్టర్లుగా నియమించారు. బీజేపీకి కీలకమైన 20 సూత్రాల అమలు పథకం దక్కింది. మరోవైపు యువగళం టీం సీనియర్స్ కేడర్కు ప్రయారిటీ ఇచ్చింది TDP. ఉండిలో రఘురామరాజు కోసం త్యాగం చేసిన మాజీ ఎమ్మెల్యే మంతెన రామరాజుకి ఏపీఐఐసీ చైర్మన్ పదవి లభించింది. నెల్లూరు జిల్లాలో పార్టీ కోసం పనిచేసిన అబ్దుల్ అజీజ్కి కీలకమైన వక్ఫ్ బోర్డు చైర్మన్ పదవి దక్కింది. బురగం శ్రీనివాసులకి ట్రైకార్ చైర్మన్ పదవి దక్కింది. AP state consumer protection chairman పదవి మాజీ మంత్రి పీతల సుజాతకు అప్పగించారు. యువగళం పాదయాత్రలో వాలంటీర్స్ కోఆర్డినేటర్గా పనిచేసిన అనిమిని రవినాయుడికి సాఫ్ చైర్మన్ పదవి దక్కింది. మంగళగిరిలో పార్టీ విజయం కోసం కృషి చేసిన సీనియర్ బీసీ నేత నందం అబద్దయ్యకు పద్మశాలి కార్పొరేషన్, ఉత్తరాంధ్ర పార్టీ కోఆర్డినేటర్గా పనిచేసిన దామచర్ల సత్యకు కీలకమైన మారిటైమ్ బోర్డు చైర్మన్ పదవి లభించింది. మాదిగ సామాజిక వర్గ ప్రముఖుడు పిల్లి మాణిక్యాలరావుకు లెదర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవులు లభించాయి. పొత్తు కారణంగా సీటు కోల్పోయిన అనకాపల్లికి చెందిన పేలా గోవింద్ సత్యనారాయణకు urban finance and infrastructure development corporation chairman పదవితో న్యాయం చేశారు. రాష్ట్రంలో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్య సాధనలో కీలకం కానున్న సీడప్ చైర్మన్ పదవిని సీనియర్ నేత గునుపాటి దీపక్ రెడ్డికి ఇచ్చారు. పొత్తు కారణంగా సీటు కోల్పోయిన నెల్లిమర్లకు చెందిన బీసీ నేత కొర్రోతు బంగారాజుకు మార్కెట్ ఫెడ్ చైర్మన్ పదవితో న్యాయం చేశారు. ఒంగోలు పార్లమెంటు అధ్యక్షుడు బీసీ నేత నూకసాని బాలాజీకి కీలకమైన టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించింది. సామాజిక సమతూకం పాటిస్తూ సోషల్ ఇంజనీరింగ్తో తొలి విడత ప్రకటించిన పదవులపై పార్టీ కేడర్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.